మనలో చాలామంది పడుకునే ముందు ఫోన్ చూస్తూ పడుకుంటారు. వీడియోలు, సోషల్ మీడియా, మెసేజ్లు ఇదొక అలవాటుగా మారిపోయింది. కానీ నిద్రకు ముందు ఫోన్ వాడటం శరీరంపై ప్రభావం చూపవచ్చు. ఫోన్ స్క్రీన్ నుంచి వచ్చే నీలి కాంతి మన మెదడుకు ఇంకా పగలే అని సంకేతమిస్తుంది. దీంతో నిద్ర హార్మోనైన మెలటోనిన్ తగ్గవచ్చు. ఫలితం నిద్ర ఆలస్యం అవుతుంది, నిద్ర నాణ్యత తగ్గుతుంది. మరుసటి రోజు అలసట, ఏకాగ్రత లోపం, మూడ్ మార్పులు రావచ్చు. కళ్లపై కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఎక్కువసేపు స్క్రీన్ చూస్తే కళ్ల పొడిబారడం, అసౌకర్యం కలగవచ్చు. నిద్రకు కనీసం ముప్పై నుంచి అరవై నిమిషాల ముందు ఫోన్ వాడటం ఆపడం మంచిది. బదులుగా పుస్తకం చదవడం, శాంతంగా కూర్చోవడం లేదా మృదువైన సంగీతం వినడం శరీరానికి విశ్రాంతినిస్తాయి. ఫోన్ను బెడ్ నుంచి దూరంగా పెట్టడం మంచి అలవాటు. మంచి నిద్ర మంచి ఆరోగ్యానికి అత్యంత ముఖ్యమైనది. చిన్న మార్పు పెద్ద ఫలితాన్నిస్తుంది. ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఉపయోగకరమైన ఆరోగ్య వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.